Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా పెద్ద బాబు పుట్టినరోజు అండి. అందరినైతే ఇన్వైట్ చేశాము. బర్త్డే సెలబ్రేషన్స్ అయితే సింపుల్గానే జరుగుతున్నాయండి. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినైతే పిలిచేశాడు. బర్త్డే స్టార్ట్ అయిపోతుంది. కేక్ ఓపెన్ చేసేసాము. మీరందరూ మా బాబుని విష్ చేయండి. కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. మా తాతయ్య చూడండి, కేక్ తినిపించమని అడిగితే తనే తినేస్తుండు.
గైస్, ఈయన కెమెరామెన్. ఎవరికైనా కెమెరామెన్ కావాలంటే ఈయన కింద నెంబర్ ఇస్తా, దానికి కాల్ చేయండి. ఇగో ఇలా.
వచ్చిన వాళ్ళందరికైతే అటుకుల మిక్చర్ ఉన్న కేక్ అయితే ఇచ్చేస్తున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ అయితే మా బాబుని తప్పకుండా విష్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనున్న గంట సింబల్ కూడా నొక్కండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
పార్టీ అంతా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత వచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాడు. ఆ గిఫ్ట్ ఓపెన్ చేయంగా వానికన్నా ఎక్కువ మా పొట్టోనికే బాగుంది. అందులో ఏముంది ఏముందని ఫుల్ ఎగ్జైట్ అవుతుండు. అన్నయ్య కన్నా తమ్ముడే ఎక్కువ ఎగ్జైట్ అవుతుండు.
బాల్.
Football.
పిన్నుంది బాబాయ్ దగ్గర కొట్టుకోవచ్చు.
హాయ్ ఫ్రెండ్, నేను మా అన్నయ్య గిఫ్ట్ ఇచ్చిన.
చూడండి ఫ్రెండ్స్, ఇచ్చిన గిఫ్ట్ ఏమో కానీ ఓపెన్ కూడా అయితలేదు.
లైక్ లైక్
చాలా గట్టిగా ప్యాక్ చేసి ఇచ్చిళ్ళు వాళ్ళు.
అందులో ఏముంటుంది నీకు తెలుసా జశ్వంత్? తెలీదా? అదేం బాక్స్? అదేం బాక్స్?
Chocolate box.
Chocolate బాక్స్లో ఏముంటాయో తెలీదా?
చాక్లెట్ ఉంటాయి.
అవును, చాక్లెట్లు ఉంటాయి. ఇప్పుడు చూడండి ఏముంటాయో. చూడండి చూడండి చూడండి. Wow, super super. ఒకసారి తిని చూడు అన్నయ్య.
Very nice.
Chocolate Dairy Milk.
ఎన్ని రకాలు వస్తాయి? 5 star.
Morning.
5 స్టార్లు.
నాకు ఒక చాక్లెట్ ఇవ్వ.
అరే నువ్వు ఇచ్చిందా నీకు ఇస్తే మళ్ళీ ఎట్లుంటుందిరా?
తోడికే ఒక్కడనా?
ఒక్కటి లేదు, రెండు లేదు. నువ్వు ఇచ్చింది నీకు ఇస్తే మళ్ళీ మా.
వీడియోనైతే చివరి వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thanks అండి.
తిన్నాక.